శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఇది అందరికీ చాలా నచ్చేటటువంటి, మెచ్చేటటువంటి ఒక వీడియో అన్నమాట. ఎందుకంటే ఈ ప్రాబ్లంతో ప్రతి ఒక్కరు కూడా సఫర్ అవుతున్నారు. ఇప్పట్లో లవర్స్ అయినా, భార్యాభర్తలైనా, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అవనివ్వండి, ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనమాట. ఈ ఒక్క మాట ఒకే ఒక్కసారంటే చాలు, కేవలం ఒక్క గంటలోనే మీరు కోరుకున్న వారు మీవశం అవుతారు. వెరీ పవర్ఫుల్ అనమాట అని చెప్పచ్చు. ఎంతో శక్తివంతమైన మాట. ఎవరైనా సరే ట్రై చేయవచ్చు, ఎవరి కోసమైనా సరే ట్రై చేసుకోవచ్చు. రిజల్ట్ మాత్రం పక్కగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మాటని మీరు అనుకున్నారంటే కేవలం ఒక్క గంటలోనే మీరు కోరుకున్న వారిని మీ వశం చేస్తుంది. ఈ నెంబర్, ఈ మాట మీరు కోరుకున్న వాళ్ళని పది నిమిషాల్లో అయస్కాంతంలా మీకు అతుక్కుపోయేటట్లుగా చేస్తుందన్నమాట. మరి అంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి, ఇప్పుడు ఎలా చెప్పాలి, అంటే ఎప్పుడు చెప్పాలి, రూల్స్ ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిమ్మల్ని బ్లాక్ చేసిన మీ పర్సన్స్ మళ్ళీ నిన్ను వాళ్ళంతట వాళ్ళే అన్బ్లాక్ చేసి వాళ్ళంతట వాళ్ళే మీతో మాట్లాడాలన్నా అంటే ఈ స్విచ్ వర్డ్ బాగా యూజ్ అవుతుందన్నమాట. లవ్ పార్ట్నర్ అయినా ఎవరైనా అట్రాక్ట్ చేయడానికి అమ్మాయి అయినా అబ్బాయి అయినా లేదంటే ఫ్రెండ్స్ కోసమైనా చేసుకోవచ్చు. మీ రిలేషన్ని హీల్ చేసుకోవడానికి పెళ్ళైన వాళ్ళైనా లేదంటే పెళ్లి కాని వాళ్ళైనా సరే పరిహారం చేసుకోవచ్చు. కొత్తగా రిలేషన్స్ ప్రారంభించడానికి ఈ స్విచ్ వర్డ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అలాగే మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా అవడానికి కూడా అదే విధంగా ఒక రిలేషన్లో విపరీతంగా గొడవలు పడుతున్నారు, అస్తమానం గొడవలే, అరుచుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది లేదంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది, కానీ చీటికి మాటికి గొడవలే, అరుచుకుంటూ తగులాడుకుంటూ ఉంటారు. ఇంకొంతమందిలో ఏంటంటే ఒకరంటే ఒకరు పడక, అంటే సరిగ్గా పడక, ఒకరినొకరు అర్థం చేసుకోక వాళ్ళ మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళ బంధాన్ని, రిలేషన్షిప్ని బాగు చేసుకోవడానికి కొంతమంది చూస్తూ ఉంటాం కదా, మన ఫ్రెండ్స్లో ఉంటారు, అంటే బ్లాక్ చేసింది నాకు చాలా బాధగా ఉందని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళ బాధను మనతో చెప్పుకోవడం మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూనే ఉంటాం. అది లవ్ పార్ట్నర్ అయినా లేదంటే లైక్ పార్ట్నర్ అయినా లేదంటే భార్య భర్తలైనా బాధపడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి నేను ప్రేమించిన వాళ్ళు నాతో మాత్రమే ప్రేమగా ఉండాలి, నాతో మా అంటే నాకు మాత్రమే ప్రేమ పంచాలి, నాతో మాత్రమే చక్కగా మాట్లాడాలి, నాకు మాత్రమే అనుకూలంగా ఉండాలనుకునే వారు సైతం కూడా కేవలం ఒక్క గంటలోనే మీరు ఈ మాట అంటే ఈ పరిహారం చెప్పు చేసుకుంటే చాలు, మిమ్మల్ని అన్బ్లాక్ చేసిన వారైనా సరే వారంతట వారే అయస్కాంతంలో వచ్చి అతుక్కుపోయేలా చేస్తుందన్నమాట. మీ వశం చేస్తుంది, మీతో మాట్లాడేలా చేస్తుంది. అంతేకాకుండా జీవితాంతం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లకుండా మీ దగ్గరే కట్టిపడేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఇది. అయితే మీరు ఇది ఎలా మీరు చేయాలి అనుకున్నవారు, అంటే భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతున్నారు, అలాంటి వారి ఒక్క మాట మీరు చెప్పుకోవచ్చు. ఎలాంటి రిలేషన్ అయినా సరే మీ లైఫ్ని చెడగొడుతుంటే వారు ఎంతో కాలంగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, పెళ్ళి ఎంతో కాలంగా మీరు ఎంతో ప్రేమగా ఉంటున్నారు. అలాంటి సమయంలో థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వడం వల్ల మీ జీవితం డిస్టర్బ్ చేయడం, లేకపోతే ఎంతో కాలంగా మీతో ప్రేమగా ఉన్న వాళ్ళు సడన్గా మారిపోయి కేకలు వేయడం, గొడవలు పడడం, అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేసుకున్నారంటే చాలు. అంతేకాదు, ఎంతో కాలంగా అమ్మాయిలు అబ్బాయిలు నచ్చిన పర్సన్ని ప్రేమించడం కోసం, ప్రేమించిన వారిని తమ జీవితంలోకి ఆహ్వానించడం కోసం, అన్నీ కూడా తన లైఫ్లో పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడం కోసం ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు, లవ్లోకి అంటే లైఫ్లోకి అట్రాక్ట్ చేయడం కోసం బాగా యూజ్ అవుతుంది. ఈ స్విచ్ వర్డ్ వివాహమైన వాళ్ళకి, వివాహం కాని వారికి ఎవరైనా సరే మీ సొంతం చేస్తుంది. అయితే మీ వశం కూడా చేస్తుంది. దీన్ని మాత్రం మీరు మంచికి మాత్రమే వాడాలి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగేలా, ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండేలా పాటుపడుతుంది ఈ స్విచ్ వర్డ్. అలాగే ఏంజల్ నెంబర్ అని ఈ రెండు కూడా చెప్పబోతున్నాను. అయితే స్విచ్ వర్డ్ ఏంటంటే మీకు దూరమైన వ్యక్తిని అయస్కాంతంలో వచ్చి అతుక్కుపోయేలా చేస్తుంది. ఏంజల్ నెంబర్ ఏంటంటే కనుక ప్రేమించిన వాళ్ళ మధ్యలో గొడవలు లేకుండా ప్రేమ అన్యోన్యతను జీవితాంతం కూడా ఒకరినొకరు అర్థం చేసుకోలేగా విడిపోయేలాగా ఉండేలాగా చాలా చక్కగా ఓ సహాయపడుతుందన్నమాట. ఏంజల్ నెంబర్ ఏంటంటే వాళ్ళు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవడం మొదలుపెట్టిన ప్రతి నిమిషం నుంచి కూడాను మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవుతారనమాట. లేదంటే కాల్ అయినా మెసేజ్ అయినా ఏదో ఒకటి వస్తుందన్నమాట. లేదంటే ఆ మనిషి నేరుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి అద్భుతమైనటువంటి ఈ స్విచ్ వర్డ్ ఏంటంటే బీ లెఫ్ట్, అంటే బిఈబి ఎల్ఈఎఫ్టి లెఫ్ట్. ఇదండి స్విచ్ వర్డ్. దీన్ని మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారో, మీరు ఏం కోరుకుంటున్నారో అది మీ మనసులో చెప్పుకొని మీ ఎడమ చేతిపైన గ్రీన్ పెన్తో కానీ బ్లూ పెన్తో కానీ రాసుకోండి. ఈ స్విచ్ వర్డ్ ఏంజల్ నెంబర్ని కూడా రాసుకోండి. ఏంజల్ నెంబర్ ఏంటంటే టూ ఫైవ్. ఏంజల్ నెంబర్ని కూడా మీరు కింద రాసుకున్నట్లయితే మీ లవ్ ఏదైతే ఉందో, మీ లవ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరిగేలా చేస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకునేలా చేస్తుంది. ఒకరిని ఒకరు వశమయ్యేలా చేస్తుంది. ఇక మీరు ముందుగా బీ లెఫ్ట్ అని ఈ స్విచ్ వర్డ్ని రాసుకొని దాని కింద టూ ఫైవ్ అని ఏంజల్ నెంబర్ని రాసుకొని దీని మీద మీరు చాంట్ చేయండి అనమాట. దీన్ని చూసుకుంటూ చాంట్ చేస్తూ ఉండండి. ఇదేం పెద్ద కష్టం కాదు కదా. కూర్చున్న సేపు అంటే కూర్చున్నంతసేపు కూడా ఇలా చేసుకుంటూ చాంట్ చేయొచ్చు అనమాట. ఇలా కనుక మీరు చేశారంటే ఇలా చెప్పడం మొదలుపెట్టిన ఒక గంటలోనే, ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఆ వ్యక్తి అనేది వశమవుతారు. పక్కాగా వందకి వంద శాతం రిజల్ట్ వస్తుంది. మీరు ఎప్పుడు చేయాలంటే ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, ఎలా అయినా సరే చేసుకోవచ్చు. మీరు చెప్పాల్సింది ఏంటంటే వారి నుంచి, మీ పర్సన్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. అలాగే నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా వచ్చి తీరుతారు. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.